ఉండాలని గ్రామస్తులకు అలాగే ల్యాండ్ అక్విజేషన్ కింద వచ్చిన జాయింట్ కలెక్టర్ గారికి ఎంఆర్ఓ గారికి మేటర్ బోర్డు డిప్యూటీ కలెక్టర్ గారికి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు సార్ లాస్ట్ అంటే రెండు వేల ఇరవై మూడు నుంచి మా డిమాండ్స్ చెప్పుకుంటూనే వచ్చాం కానీ లాస్ట్ ఇయర్ వాళ్ళందరూ మారిపోయారు లాస్ట్ మీటింగ్ మీరు వచ్చారు మేము కొన్ని డిమాండ్స్ చెప్పాం కానీ మీరు ఆ రోజు ఏం చెప్పారంటే ఓన్లీ మీ రిజిస్ట్రేషన్ యాలు గురించి మీకు వచ్చేది పన్నెండు లక్షలు మాత్రమే మేము అన్ని ఇంట్రెస్ట్ అన్ని కలిపి ఇరవై లక్షలు ఇస్తున్నాం అంతకన్నా ఒక్క పైసా కూడా రాదన్నారు ఓకే మీరు మీరు రాదన్నారుకారం చెప్పారు మేము కూడా ఏం చెప్తున్నాం అంటే మా పొలం ఎంత ఉందో పట్టా పొలం మా చెరువు ఎంత ఉంది దాన్ని దీన్ని బేద చేసుకుంటే మాకు వచ్చేది పది లక్షలు మాకు ఆరు వందల యాభై పట్టా పొలం ఉంటే ఆరు వందల యాభై ఎకరాలు గ్రామ చెరువులు ఉంది ఇంకా శ్మశానాల్లో ఎన్ని కలిపి ఒక వంద ఎకరాలు ఉన్నాయి మాకు టోటల్గా వేసుకుంటే తొమ్మిదిన్నర లక్ష పది లక్షలే మాకు ఎకరా కిట్టేది మీరు ఏం చెప్తున్నారు మేమేం చెప్పాం సార్ ఆ రోజు మీరు బీపీసీ అంటే భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ కంపల్సరీగా దాని డంపర్లు వచ్చేసి మన నంది దగ్గర పడతాయి మనం బట్టలు ఆరేసుకునే దాన్ని కూడా విధి మీద సౌరు లాగా వస్తాయి బట్టలు వైట్ బట్టలు ఆరేసుకోవాలంటే భయపడాలా ఎందుకంటే బహుశా తెలిసినట్లేదు కృష్ణాపట్టం పోతే ఊరు ఊర్లు ఖాళీ బట్టలు ఆడేసుకునే పరిస్థితి కూడా లేనప్పుడు మాకు ఊరు నుండి అండి సార్ ఇక్కడ మాకు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీ మటు కంపల్సరీగా ఆ రోజు మీరు మాట్లాడిన తర్వాతే మీటింగ్ పెట్టండి సార్ మేము కొన్ని డిమాండ్స్ చెప్పాం ఆ డిమాండ్ సాల్వ్ చేసిన తర్వాత మీటింగ్ పెట్టండి అన్నాం మీరు టెన్ డేస్ అడిగారు ఈ టెన్ డేస్ లో మేము మాట్లాడుకునే తట బట్టలు పెట్టి మీరు మేము చెప్తాము మీరు ఆ ట్వంటీ ల్యాక్స్ దాని మీద పొలం ఇవ్వాల్సిందే తీసుకునేది తీసుకునేదే మీకు అనుసంధానంగా ఈ అనుకూలం కాబట్టి ఫ్యాక్టరీలు వస్తాయి అంటారు ఫ్యాక్టరీలు వచ్చే మాట పక్కన పెట్టి మా బతుకు తెరువు మెయిన్ ఊరు ఫస్ట్ ఊరు ఉండదు ఇప్పుడు మీరు పొలం తీసుకున్నా మాకు తొమ్మిదిన్నర లక్ష ప్రతి ఒక్కరు ఆలోచించండి ఎందుకంటే మన చెరువు ఫ్రీగా పడుతుంది వాళ్ళకి ఎనిమిది వందల ఎకరం గవర్నమెంట్ ల్యాండ్ చెరువు ఆరు వందల యాభై ఎకరం సార్ మా చెరువు మీ శ్మశానాలు మందబ్యులు ఎన్ని కలుపుకుంటే ఒక నూట యాభై ఎకరం ఉంటది ఎనిమిది వందల ఎకరం మా పట్టాపాలం కూడా అంతే మాకొచ్చే తొమ్మిదిన్నర లక్ష కాబట్టి ఆ రోజు చెప్పాం ఈ చెరువుకి ఈ జిల్లాలో సార్ ఏ నీళ్లు లేని రోజు మన నీళ్ళు ఉండే రోడ్డు పట్టాలు పండించడం ఎవరైనా కలుపుకోండి చెన్న పాలం అంత డిమాండ్ ఎవరు పండపోయినా మాకు పండు ఉండే కాబట్టి ఇలాంటి చెరువు ఈ జిల్లాలో మాత్రం ఎందుకంటే జెంట నాన్ జెంటా నాన్ ఈ చెరువుకు మించ చెరువు జిల్లాలో లేదు ఒకసారి నీళ్లు పండకపోయినా పోయినా మేము సొంతం డబ్బులు వేసుకుని గ్రామస్తులు సో నీళ్లు కూడా కారణం తెచ్చుకొని లాస్ట్ నీళ్లు కట్ చేసుకొని పండించుకునేది అదొకటి మెయిన్ ఇక్కడ ఉండేది గొర్రెలు బర్రెలు మీరు పొలం ఇస్తాం పొలం ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం ఒక సంవత్సరం ఒక నాలుగు సంవత్సరం కమ్ముండారు తర్వాత ఆ బడి పొవం వీక్కున్నారే పైకి టెండర్లు తీసాడు డిజైనింగ్ తీసుకున్నారు ఆల్రెడీ చాలా మంది కలదు ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారు డిజైన్ కి గోడ అట్ట ఈ మొత్తం పొలానికి ఏం ఇట లేదు బరువు పాఠం లేదు మొత్తం గేట్ పెట్టాడు మేము పోవాలన్నా కానీ మూలం బేట అవుతాడు కూడా సర్వే నెంబర్ ఉంది మేము పోవాలన్నా కానీ ఆధార్ కార్డు చూపించే పరిస్థితి ఎందుకంటే క్రిష్ణాపట్నం ఒకసారి పెరిగితే మెయిన్ గేట్ నుంచి పోయిన తర్వాత అక్కడ ఒక మంచిగా గ్రామం పల్లి కాపులు ఉన్నారు ఆ ఊరికి పోవాలంటే ఆధార్ కార్డు ఉంటేనే లోపల పారు ఒక మనకు అమ్మాయి ఇచ్చిన వాళ్ళు ఈ ఊరికి వచ్చినా వాళ్ళు ఆధార్ కార్డు తెచ్చుకోవాలి ఒక మర్చిపోయిందంటే అక్కడి నుంచి అక్కడ ఎవరికి వెళ్ళిపోవాల్సిందే ఆధార్ కార్డు ఆధార్ కార్డు లేకపోతే వాళ్ళకి వచ్చేది లేదు ఎందుకంటే మాకు సర్వే నెంబర్ ఊరు మాది ఈ ఊరం నిరూపించుకోవలసిన రోజు వస్తుంది ఎందుకంటే అక్కడ సంవత్సరం ఒక ఆరు నెలలో ఒక అతను సెక్యూరిటీ ఇంకొక ఆరు నెలలు మాట్లాడు కంటిన్యూ తెలిసిన ఈ ఊరే తెలుసు పక్క వచ్చారు మా ఇంకోటి చెప్ప్యూరిటీ వచ్చాడుకో మాది ఊరని చెప్పుకునే దుర్భాగ్య పరిస్థితి కూడా మాకు వస్తుంది ఎందుకంటే ఆధార్ కార్డు చూపినప్పుడు కాబట్టి మీరు అన్ని విషయాలు మీరు అన్ని చెప్పను మాకు మీరు ఏమనుకుంటున్నారంటే ఒక యాభై లక్షలు ఒక యాభై లక్షలు వస్తుంది అనుకుంటున్నారు మీరు చెప్పిన మా ఆలోచన ప్రకారం మీరు వచ్చేది కేవలం పన్నెండు లక్షలు కాబట్టి అన్ని కంటే ఇరవై లక్షలు వస్తుందని చెప్పన్నారు అది బహుశా చాలా మంది జరగదు కాబట్టి మీరు మేము ఆల్రెడీ ఇరవై ఆరు లక్షలకి నాలుగు సంవత్సరాల కింద చెప్పాను నాలుగు సంవత్సరాలు కొనుక్కొని రీఛేజ్ చేసుకున్నాం కానీ ప్రతి రైతు ఏం ఆలోచిస్తాడంటే ఇక్కడ రెండు నెలల రెండు లక్షల యాభై వేలు మాగాని రెండు లక్షల ఎనభై వేలు చేసుకుంటే ఒక ఇరవై వేల ఇరవై వరకు ముప్పై వరకు రిజిస్ట్రేషన్ అయిపోతాయని చెప్పి అనుకున్నారు కానీ ఇక్కడ మన పోర్టు మనకి ఈ విధంగా నిల్వన గొంతుకు వస్తారనే సంగతి ప్రభుత్వం తెలియదు కాబట్టి మీరు దయచేసి మేము పొలా ఇచ్చేది పక్కన పెట్టి మాకు ఆర్ఎన్ఆర్ ప్యాకేజ్ కానీ మాకు ఏం చేయగలుగుతారు మీరు ఏం చేస్తారు అది ముందు మాకు మీ డిమాండ్స్ చెప్పిన రాసుకోనున్నారు ఆరు సార్లు మీటింగ్ జరుగుతున్నారు రెండు వేల ఇరవై నుంచి అది మొత్తం